హల్లెలూయా. నేను ఎన్నో విగ్రహాలు కాడికి వెళ్ళాను, ఎన్నో విగ్రహాలు పూజించాను, బొట్లు పెట్టుకొని వచ్చాను, ఎన్నో చేశాను. నాకు నా ఫ్రెండు సంపూర్ణ రాత్రి జరుగుతుంది వెళ్దామని నాకు చెప్పాడు. మా ఫ్రెండ్ మాటలు విని నేను వచ్చాను. నాకు ఇప్పుడు దాకా ఇప్పుడు 3 సంపూర్ణ రాత్రి ప్రార్థనకు వచ్చాను. నాకు బాగానే మేలు జరుగుతుంది, నాకు ఇబ్బంది లేదు. నేను మిరప చేను వేసుకున్నాను. అన్నయ్య నా చేను సరిగ్గా లేదు, నాకు ప్రార్థన చేసి ప్రేరాలు అన్నయ్య మందు కొట్టుకుంటాను అన్నాను. ఇచ్చాడు. నాకు ఇబ్బంది లేకుండా బాగా పండింది. మొదటి పంట అమ్ముకొని నేను మొదటి దశమ భాగం తీసి అన్నయ్యకి ఇచ్చాను. అది ఈ చిన్న సాక్ష్యం. నాకు దేవుని దీవించును గాక.
బాప్తిసం తీసుకుని చెప్పలేదే. సంపూర్ణ రాత్రి ప్రార్థనకు ఒక్క ప్రార్థనకు వచ్చి రెండవ ప్రార్థన కల్లా బాప్తిసం తీసుకున్నాడు. ఆమె రెండవ ప్రార్థనకు వచ్చి రాగానే మూడవ ప్రార్థన కల్లా మంచిగా పంట వచ్చింది. ఆమె నాలుగవ సారిలో ఆ పంటలో మీరు ఏదైనా ఎప్పుడైనా దశమ భాగం ఇచ్చారా? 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 1000 రూపాయలు ఇస్తారేమో. ప్రాకలాడు ప్రాకలాడు 500 పిసికి పిసికి అది పనికి రాని నోటు ఉంటుంది చూసేవా, దాన్ని తీసుకొని వచ్చారు. వెంకటరావన్న ఒక పంట అమ్మాడు. అమ్మిన పంటలో ఎంతైతే అమ్మాడో అమ్మిన దాంట్లో ఖచ్చితంగా దశమ భాగాన్ని తీసి గడిచిన ఆదివారం చేతిలో పెడితే మళ్ళీ ఫోన్ చేశాడు, అన్నయ్య.